ఏం కొడుకా, ఎలా ఉంది మా విజయవాడ?
అంతా బాగానే ఉంది బాబాయ్, ఆకలే దంచేస్తుంది.
ఆకలేస్తుందా? నిన్నే కదరా ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చా. అరే రే రే రే, కుర్రోడు అయి ఉండి ఎంత తొందరగా వెళ్ళిపోతే అలా? ఇడ్లీ పొద్దున్నేగా కొనిచ్చా.
ఇప్పుడు టైం చూసినా బాబాయ్ ఎంత అయిందో?
ఏది? అరే అవును కదా, మూడైపోయిందే.
నీకేం బాబాయ్, ఐదు నిమిషాలకు ఒకసారి టీ వేస్తున్నావు, నేనేం వేస్తున్నాను? పొద్దున్న తిన్న రెండు ఇడ్లీలు.
సర్లే గాని నీకు విజయవాడలోని ఓ మంచి రెస్టారెంట్ తీసుకుని వెళ్ళి తినిపిస్తాను, లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటావు చూడు.
నిజంగానా బాబాయ్?
ఆ నిజంగా. ఒక్క నిమిషం, ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్ళాలి తెలుసా?
ఇంకా నా వల్ల కాదు బాబాయ్.
అరే లెగరా నాన్న. సర్లే ఇదిగో ఇక్కడే ఉంది, ఊరికే అన్నారా. చూడు పేరు ఏమని రాసిందో, syed royal family restaurant అంట.
అక్కడ ఏముంటే నాకేంటి బాబాయ్, అర్జెంట్ లోన్ కూడా వెళ్ళి తినే.
అరే ఆగరా నాన్న, ఎక్కడికి రా పరుగులు? అరే అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎంత ఆకలి మీద ఉన్నాడంటే రావటం రావటం రెస్టారెంట్లోకి పరుగులు తీశాడు. ఇప్పుడు వీడికి మామూలుగా తినిపించకూడదు. భయ్యా ఆర్డర్ తీసుకో, చెప్తున్నా చూడు. Chicken dum biryani, butter naan, creamy chicken. మాట మాట్లాడుకోకుండా దబాయించి లాగేస్తున్నాడు. వీడి పరిస్థితి చూడండి అసలు. ఓ, చాలా బాగుందండి. ఇంకేమన్నా కావాలా నాన్న? ఏమంతా సరే, ఆకలి తీరిపోయింది కుర్రాడికి. ఏంటి తిన్నావుగా, మరి విజయవాడ చూడటానికి వెళ్దామా?
లేదు లేదు బాబాయ్, తిన్నగా ఇంటికే.
రేపేనా?
ఆ, రేపే దా పోదాం.
బిర్యానీ తిని బాగా అలిసిపోయినట్టుగా ఉన్నాడు కుర్రోడు. ఇంకా సాయంత్రం అడిగే రాగలేడు అన్నం, ఇంకా అయిపోయింది వీడి పని.